నెల్లూరు రూరల్ 1వ డివిజన్ నవలాకుల తోట, అంబేద్కర్ నగర్ మరియు దొరతోపు కాలనీలో జనసేన పార్టీ 1వ డివిజన్ అధ్యక్షుడు పెయ్యల పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు, మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూనె మల్లికార్జున యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు రూరల్ పరిధి 1వ డివిజన్ నవలాకుల తోట, అంబేద్కర్ నగర్ మరియు దొరతోపు కాలనీలో పెయ్యల పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారని అన్నారు. అనంతరం ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు బహుమతులు అందజేశారు.
మొదటి బహుమతి వారు గెలుచుకున్నారు, 1000 రూపాయలు. రెండో బహుమతి చప్పట్లు ఆగకూడదు. అందరూ. ఐదో బహుమతి వైకుంఠమ్మ.
ప్రోగ్రామ్ ఉన్నా ఇంటికే పోదాం.
మొదటి బహుమతి 1000 రూపాయలు, రెండో బహుమతి 800. టాప్ 5 బహుమతులు ఇచ్చే
చూడండి.
ఆ 12 మంది పేర్లు ఇచ్చేస్తా. ముగేసి. సరిపోయిందా? అయిపోయింది. సరిపోయింది.
జై జనసేన. అమ్మా, అందరూ కూర్చోండి.
నాయకత్వం. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మహిళల ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అన్న, ఇటు వెళ్తే ఆ ఫ్లెక్సీ కూడా వస్తుంది.
ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
అమ్మా.
నమస్కారం. ఈరోజు నవలాకుల గార్డెన్స్లో 1వ డివిజన్ దోసకాయల దిబ్బ ప్రాంతంలో ఈ డివిజన్ ఇన్ఛార్జి పవన్ కుమార్ యాదవ్ సారథ్యంలో చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అంబేద్కర్ కాలనీలో ఒక 300 మందికి, అదేవిధంగా నవలాకల తోట దోసకాయల దిబ్బ ప్రాంతంలో ఒక 500 మందికి చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు, జనసేన పవన్ కళ్యాణ్, మా డివిజన్ ఇన్ఛార్జి పవన్ యాదవ్ గారి సారథ్యంలో అందరికీ చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారు, అదేవిధంగా మురళీరెడ్డి గారు, అదేవిధంగా పోలయ్య గారు, మహేష్ శర్మ గారు, సంటి గారు, కృష్ణవేణి మేడం గారు, నందిని గారు, వరలక్ష్మి గారు, శ్రీకాంత్ గారు, చిట్టిబాబు, శ్రీకాంత్, వీర మహిళలు అందరూ చాలామంది పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ డివిజన్లో పవన్ గారు ఏదైనా ఏ సమస్య వచ్చినా కానీ, ముఖ్యంగా కూడా ఏంటంటే పవన్ కుమార్ యాదవ్ ఆయన పవన్ కళ్యాణ్ గారు అనే పేరుతో పిలుస్తూ ఉంటాం అందరం. అందువల్ల మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు ఆయన సూచనల మేరకు, అదేవిధంగా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు సూచనల మేరకు ఈరోజు పవన్ గారు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పేద ప్రజల ఉండే ఏరియాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మా పార్టీ అధినాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ ఏరియాలో ఏదైనా సమస్య వచ్చా కూడా మా పవన్ గారు ఏ సమస్య వచ్చినా కానీ మీకు అందుబాటులో ఉండి పనిచేసేదానికి ఎప్పుడు ముందుంటాడు. ఇంతకుముందు కూడా ఈ డివిజన్లో కొన్ని కార్యక్రమాలు నిర్వహించాం. ఏదన్నా వచ్చి సమస్య వస్తే వెంటనే తీర్చిదిద్దేదానికి సమయస్ఫూర్తిగా మేమందరం పనిచేస్తాము. మా జిల్లా పార్టీ ఆఫీస్లో బుధవారము, శనివారము జనవాణి కార్యక్రమం జరుగుతుంది. పేద ప్రజల సమస్యలు ఏదున్నా కానీ ఎవరైనా కానీ వచ్చి ఆ సమస్యలు విన్నవించుకుంటే మేము ముందుండి ధర్మంగా ఉండేవన్నీ వెంటనే నిర్వహించేదానికి మా జన సైనికులు అందరం కూడా పనిచేస్తాం. ప్రతి ఒక్కరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రజలందరూ సంతోషాలుగా ఉన్నారు. గత ప్రభుత్వంలో అయితే రాజ్యం వీరభోజ్యం అంటూ అనుభవించేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే రాష్ట్రం కానీ రోడ్లు అయితేనేమి సౌకర్యాలు కూడా వాళ్ళన్నీ కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ధ్యేయంతో పనిచేస్తున్నారు. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై జనసేన.
ముందుగా అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మనందరికీ కూడా రెండవ సంక్రాంతి. ఈరోజు 1వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ పిలుపు మేరకు పవన్ కళ్యాణ్ గారి సూచనలు ఆలోచనల మేరకు సంక్రాంతి సంబరాలని ప్రజలతో మమేకమై జరుపుకోవాలని చెప్పేటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ప్రతి జిల్లాలో కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పవన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, అదేవిధంగా పేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమాలు, అదేవిధంగా అనేక మందికి మిఠాయిలు పంచేటువంటి కార్యక్రమాలు, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకునేటువంటి విధంగా ఈ డివిజన్లో పవన్ కుమార్ గారు ముందుకు పోతా ఉన్నారు.